Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 23. రాహుల్ బ్యాక్ సీట్పై కోపంగా కాలితో ఒక్కటి తన్ని, నీ అబ్బా, ఇక్కడ నా లైఫ్లో ప్రశాంతత లేకుండా చేసి నువ్వు మాత్రం దున్నపోతులా నిద్రపోతున్నావా? లేవరా నీ అయ్యా, ఈరోజు నా చేతిలో నీకు చావు తప్పదు అని కోపంగా అరిచాడు వరుణ్. తన్నడంతో బోర్లా పడుకున్న రాహుల్ స్ట్రేట్గా తిరిగి, అబ్బా బావా, ఎందుకురా, నేను ఏం చేశాను అని భయంగా తననే కోపంగా చూస్తున్న వరుణ్ వంక చూస్తూ ఉన్నాడు. వరుణ్ రాహుల్ దగ్గరికి వెళ్తూ స్ట్రేట్గా పడుకున్న రాహుల్కి ఇరువైపులా అటో కాలు ఇటో కాలు వేసి వంగి ఒక చేతితో రాహుల్ కాలర్ పట్టుకొని ఇంకో చేతిలో ఉన్న లెటర్ని రాహుల్ మొహంపై పడేసి, నీ అబ్బా, లెటర్ రాసి దాని ఇంటి ముందు పెడతావా? అది వచ్చి నన్ను ఎంత తిట్టిందో తెలుసా? ఇదంతా నీ వల్లే అని కోపంగా రాహుల్ వంక చూస్తూ అన్నాడు. రాహుల్ మొహం ఇన్నోసెంట్గా పెట్టి, మావా, మీరిద్దరూ కలవాలని నేను అలా లెటర్ రాసి పెట్టాను. కానీ నువ్వు నన్ను అపార్థం చేసుకొని తిడుతున్నావు. నేను నీ మంచి కోరుకుంటే నువ్వు నా సీటు పగలగొట్టావా అని అంటూ కొంచెం పైకి లేచి తన బ్యాగ్పై రుద్దుకుంటూ ఉంటే, ఏంటి బే, మేము కలవడానికి నువ్వు లెటర్ రాసినట్టు లేదురా, మా మధ్య గొడవ పెట్టడానికి లెటర్ రాసినట్టు ఉంది. అయినా ఏంట్రా అది లాస్ట్లో ఒక లైన్ రాసావు అని కాసేపు ఆలోచించి, హా, నీ రాక కోసం నా గది తలుపులు ఎప్పుడు తెరిచే ఉంచుతాను అని రాసావు కదా, దాని బదులు నీ రాక కోసం నా బెడ్రూమ్ తలుపులు తెరిచి ఉంచుతాను అని రాయకపోయావా? వెదవా, ఈ లెటర్లో అన్ని డబుల్ మీనింగ్ వర్డ్సే రాసి దాని ముందు పెట్టావు. అది నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టింది అని కోపంగా అరిచాడు వరుణ్. వరుణ్ అలా అనగానే రాహుల్ తలగొక్కుంటూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ, సారీరా, నీ రాక కోసం నా గుండె తలుపులు తెరిచి ఉంచుతాను అని రాయబోయి గది తలుపులు అని రాశాను. ఈ ఒక్కసారి క్షమించరా, నెక్స్ట్ ప్లాన్ పర్ఫెక్ట్గా వేశాను అని రాహుల్ అనగానే వరుణ్ తన చేతి పిడికిలి బిగించి, నీ అబ్బా, నువ్వు ఇక మారవురా, ఇంకా చెత్త చెత్త ప్లాన్లు వేసి దాని ముందు నన్ను వెధవని చేసేలా ఉన్నావు. నిన్ను ఇలా కాదురా అని కోపంగా రాహుల్ మొహంపై పంచ్ ఇవ్వడానికి అని తన చేతి పిడికిలిని రాహుల్ మొహంపై తీసుకొని వెళ్తుండగా ఫ్రెండ్ అని ముద్దుగా పిలుచుకుంటూ పరుగున టెంట్ లోపలికి వచ్చిన ఆదిత్య గొంతు వినగానే వరుణ్ రాహుల్ మొహానికి ఇంచు గ్యాప్లో ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుని రాహుల్ కాలర్ని వదిలి పైకి లేచి ఆది అని పిలుచుకుంటూ ఆదిత్య దగ్గరికి వెళ్ళాడు. వరుణ్ వదలగానే అంతవరకు వరుణ్ ఎక్కడ కొడతాడో అని గట్టిగా కళ్ళు మూసుకున్న రాహుల్ ఆది పిలుపు వినగానే కళ్ళు తెరిచి బ్రతికించావురా బుడ్డిగా అని అనుకుంటూ ఆదిత్య వంక చూశాడు. అప్పుడే వరుణ్ తన మోకాళ్ళపై కూర్చొని ఆదిత్య బుగ్గలని పట్టి లాగుతూ good morning my little prince అని అన్నాడు. ఆదిత్య వరుణ్ణి హక్ చేసుకొని వరుణ్ భుజంపై మొహం పెట్టుకొని గుడ్ మార్నింగ్ ఫ్రెండ్ అని అంటూ రాహుల్ వంక చూస్తూ వాడి కళ్ళు ఒకసారి మూసి తెరిచి వాడి బుజ్జి పెదాలు ముడుచుకున్నాడు ఆది. రాహుల్ కూడా పడుకున్న వాడల్లా లేచి కూర్చొని ఆదిత్య వంక చూస్తూ మొహం డల్గా పెట్టుకున్నాడు. అతిథి బెడ్పై నుంచి లేచినప్పుడే ఆదిత్యకి మెలకువ వచ్చింది. కానీ పడుకున్నట్టు యాక్ట్ చేశాడు. అతిథి బయటికి వెళ్ళగానే ఆదిత్య మెల్లిగా బెడ్పై నుంచి కిందికి దిగి బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చి హాల్లో మంచంపై పడుకున్న దేవమ్మ దగ్గరికి వెళ్ళి దేవమ్మ బుగ్గపై చేతితో తడుతూ జేజీ జేజీ అని చిన్నగా పిలిచాడు. దేవమ్మ కూడా పొద్దున్నే లేచింది. కానీ అతిథి హాల్లోకి వచ్చినప్పుడు పడుకున్నట్టు యాక్ట్ చేసింది. ఇప్పుడు ఆదిత్య పిలవగానే దేవమ్మ కళ్ళు మూసుకొని పడుకున్నదల్లా లేచి కూర్చుంది. ఆదిత్య దేవమ్మ వంక చూస్తూ జేజీ, రాహు ఇచ్చిన లెటర్ ఇంటి ముందు పెట్టావా అని గుసగుసగా అడిగాడు. హా, పొద్దున్నే పెట్టానురా. దానితో పాటు మన పెరట్లో ఉన్న గులాబీ పువ్వు కూడా పెట్టాను అని దేవమ్మ కూడా గుసగుసగా చెప్పింది. వీళ్ళు ఎందుకంత గుసగుసగా మాట్లాడుకుంటున్నారు అనే కదా మీ అనుమానం. ఏం లేదండి, బయటికి వెళ్ళిన అతిథి మళ్ళీ ఇంట్లోకి తిరిగి వస్తే వీళ్ళ మాటలు తను విన్నది అనుకో, రాహుల్ అన్నట్టుగానే ఆదిత్య గాడి బ్యాక్ సీట్పై దెబ్బలు పడతాయి అని వాడి భయం. ఇక దేవమ్మకి అయితే ఎక్కడ అతిథి తనపై అరుస్తుందా అని భయం అన్నమాట. ఆదిత్య దేవమ్మ వంక చూస్తూ, జేజీ మనం వెళ్ళి ఫ్రెండ్ అమ్మ ఏం మాట్లాడుకుంటున్నారో చూద్దాం పదా అని అన్నాడు. దేవమ్మ, వద్దురా, అక్కడికి వెళ్తే మీ అమ్మ మనల్ని చూసింది అంటే మన పని అంతే, అందుకే తలుపు చాటుగా ఉండి ఇక్కడి నుంచే చూద్దాం అని చెప్పి వాడిని ఎత్తుకొని తలుపు దగ్గరికి వచ్చి బయటికి చూస్తూ ఉంది. అయితే వీళ్ళకి అతిథి వెళ్ళడం మాత్రమే కనిపించింది. అక్కడికి వెళ్ళాక అతిథి టెంట్ వెనకాల ఉండటంతో అతిథి కానీ వరుణ్ కానీ కనిపించలేదు. వీళ్ళు ఇలా అతిథి కోసం తలుపు చాటున ఉండి తొంగి తొంగి చూస్తూ ఉన్నారు. కాసేపటికి అతిథి ఏడుస్తూ ఇంటి వైపు రావడం కనిపించగానే దేవమ్మ ఆదిత్యాని తీసుకొని వెళ్ళి మంచం దగ్గర కూర్చుంది. ఆదిత్య దేవమ్మ వంక చూస్తూ, జీజీ అమ్మ ఎందుకు ఏడుస్తూ వస్తుంది అని డల్గా అడిగాడు. దేవమ్మ ఆదిత్య వంక చూస్తూ, మీ అమ్మ చాలా మొండిదిరా, అస్సలు ఈ పెళ్ళికి ఒప్పుకోదు, నాకు తెలుసు. ఇప్పుడు మీ అమ్మ వరుణ్ బాబుతో గొడవ పడి ఉంటుంది అని చెప్పగానే ఆదిత్య మొహం డల్గా పెడుతూ, అంటే రాహుల్ ప్లాన్ ఫెయిల్ అయిందా అని అడిగాడు. దేవమ్మ అవును అన్నట్టు తల నిలువుగా ఊపింది. అప్పుడే అతిథి లోపలికి వచ్చి ఆదిత్యాని ఒకసారి చూసి, ఆది, జీజీ నీకు స్నానం చేయిస్తుంది వెళ్ళు అని చెప్పి తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. అతిథి లోపలికి వెళ్ళగానే ఆదిత్య దేవమ్మ చెప్తున్నా వినకుండా పరుగున వరుణ్ దగ్గరికి వచ్చాడు. ఆదిత్య వరుణ్ హగ్ చేసుకుని రాహుల్ వంక చూస్తూ డల్గా మొహం పెట్టడంతో వాడి వాడిపోయిన మొహం చూడగానే రాహుల్కి కూడా బాధగా అనిపించింది. వరుణ్ ఆదిత్యాని తన కౌగిలిలో నుంచి దూరం జరిపి బుగ్గపై ముద్దు పెట్టుకొని, ఆది, ఈరోజు రాత్రి డిన్నర్ ఇక్కడికి తీసుకుని రాకు, మేము అక్కడే తినేసి వస్తాము అని మృదువుగా చెప్పడంతో ఆదిత్య, అదేంటి ఫ్రెండ్ అలా అంటున్నావు? నిన్ను నేను కలిసేది నైటే కదా, పైగా అమ్మ డిన్నర్ బాక్స్ తీసుకొని వస్తేనే ఇక్కడికి రానిస్తుంది, లేదంటే అస్సలు రానివ్వదు. నువ్వేమో భోజనం వద్దంటున్నావు, మరి నేను నీ దగ్గరికి ఎలా రావాలి? అమ్మ నన్ను రానివ్వదుగా, నేను నిన్ను చాలా మిస్ అవుతాను ఫ్రెండ్ అని బాధగా అన్నాడు. అప్పటికే వరుణ్ అలా అనడంతో వాడికి దుఃఖం పొంగుకు వస్తుంది. రాహుల్ వరుణ్ వంక చూస్తూ, రేయ్, వాడు తెచ్చే డిన్నర్నే కదా మనం తినేది, ఎందుకు వాడిని డిన్నర్ తేవద్దు అంటున్నావు అని అనడంతో వరుణ్ రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్, నువ్వు నోరు మూసుకొని ఉండు అని సీరియస్గా చెప్పి వరుణ్ ఆది వంక చూస్తూ, ఆది, నేను చెప్తున్నానుగా, మాకు డిన్నర్ తేవాల్సిన అవసరం లేదు, మేము బయటే భోజనం చేస్తాము అని వరుణ్ ఇంకా ఏదో చెప్పేలోపే ఆదిత్య కన్నీళ్లతో వరుణ్ వంక, ఫ్రెండ్, నీకు బామ్మ చేసే భోజనం నచ్చలేదా? లేదంటే చెప్పు, నేను అమ్మని వంట చెయ్యమని చెప్తాను, లేదంటే నేనే నీకోసం వంట చేస్తాను అని ఏడుపు గొంతుతో అనగానే వరుణ్ గుండె చివుక్కుమంది. వరుణ్కి అతిథి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నేను మీతో రావడం అనేది ఈ జన్మలో జరగదు. మీరు దయచేసి ఆదికి దూరంగా ఉండండి. మీరు వాడికి ఎంత దగ్గర అయితే మీరు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు వాడు అంతకి రెట్టింపు బాధపడతాడు అని అతిథి మాటలు గుర్తుకు రాగానే వరుణ్కి అతిథి చెప్పిన మాటలు నిజమే అనిపించింది. ఇప్పుడు తను ఆదిత్యకి దగ్గరైతే ఒకవేళ అతిథి తనని యాక్సెప్ట్ చేయకపోతే వరుణ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. పైగా వరుణ్ తండ్రి ఆరోగ్యం కూడా బాలేదు.
వరుణ్ వెళ్ళిపోతే ఆది చిన్న మనసు తనకి అతిథికి మధ్యలో నలిగిపోతుంది అని వరుణ్ భయం. అందుకే వరుణ్ గుండె పిండేస్తున్నట్టు అనిపిస్తూ ఉన్నా కూడా కష్టంగా వాడికి ఈ మాటలు చెప్తున్నాడు. వరుణ్ ఆదిత్య వంక చూస్తూ, ఆది మాకు డిన్నర్ తీసుకొని రాకు, అలాగే మాటి మాటికి ఈ టెంటులోకి వచ్చి ఇక్కడ అటూ ఇటూ తిరుగుతూ చెత్త చెత్త చెయ్యకు. నాకు నీలాంటి అల్లరి పిల్లలు అంటే అస్సలు ఇష్టం లేదు. సో ఇక్కడికి ఎప్పుడూ రాకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వరుణ్ కష్టంగా ఒక్కొక్క మాట అంటూ ఉంటే ఆది కంట్లో నుంచి కన్నీరు వాడి బుగ్గలపై జారుతూ ఉన్నాయి. వాడు ఏడుస్తూ ఉండటం వల్ల ఎర్రగా మారింది. వాడు ఏడుస్తూనే వరుణ్ వంక చూస్తూ ఫ్రెండ్ అని చిన్నగా వెక్కుతూ అన్నాడు. వరుణ్ వాడి కంట్లో నీళ్లు చూస్తూ ఉండలేక మోకాళ్ళపై కూర్చున్న వాడల్లా పైకి లేచి గట్టిగా పిడికిలి బిగించి వరుణ్ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, ఆది ఇంటికి వెళ్ళు అని గంభీరంగా అన్నాడు. ఆదిత్య తలెత్తి వరుణ్ వంక చూస్తూ, ఫ్రెండ్ అలా అనకు, నేను నిన్ను చూడకుండా అస్సలు ఉండలేను అని గుక్క పెట్టి ఏడుస్తూ ఉన్నాడు. రాహుల్ కూర్చున్న వాడల్లా పైకి లేచి, రేయ్ వాడిని అలా ఎందుకు అంటున్నావు, వాడు చూడు ఎలా ఏడుస్తున్నాడో అని ఆది దగ్గరికి వెళ్తుంటే కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టండి. కొన్ని కొన్నిసార్లు హైప్ రాకపోవచ్చు, ఒకవేళ వస్తే హైప్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.